అందరికీ నమస్కారం అండి. నా పేరు ధనంజయ శర్మ. అలాగే ఈ మధ్య కాలంలో చాలామంది అడుగుతున్న క్వశ్చన్స్ ఏమిటండి అంటే, స్వామి నరదిష్టి బాగా ఉంది, దానికి రెమెడీ ఏమైనా చెప్పండి అని అడిగారు. అంటే ఒక మనిషి మీద నరగోల బాగా ఉంది, అలాగే ఒక ఇంటి మీద బాగా ఉంది అంటే రెండింటికి చాలా తేడా ఉందండి. మనిషి మీద నరదిష్టి ఉండడం చాలా డిఫరెంట్, ఇంటి మీద ఉండడం చాలా డిఫరెంట్. ఇంటికి నరదిష్టి ఉంటే గుమ్మడికాయ కడతారు. అలాగే ఈ యొక్క నరదిష్టి పోవాలి అంటే ఇంటికి గుమ్మడికాయ ఎందుకు కడతారండి అంటే, అసలు వాస్తు పురుషుడు అంటారు ఆయన్ని. గుమ్మడికాయని వాస్తు పురుషుడు అంటారు. వాస్తు పూజ చేసి మనం కడతాం. అలాగే ఈ వాస్తు పూజ అనేది ఎందుకోసం చేస్తాం మనం? అసలు ఈ వాస్తు పురుషుడు అనేవాడు ఎవరండి అంటే బ్రహ్మరాక్షసుడు అంట. ఒకానొకప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవి కలిసి కూర్చొని ఉండగా ఆయనతో ఏదో ఒక చిన్న మాట మాట వచ్చి ఆవిడ పుట్టింటికి వెళ్ళిపోయి కూర్చుందంట అలిగి. ఈ పరమేశ్వరుడు వెతుక్కుంటూ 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 నాట్యం చేసి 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 అలసిపోయి కూర్చొని తపస్సు చేస్తూ ఉన్నాడంట. తపస్సు చేస్తూ ఉంటే ఆ యొక్క చెమట బిందువు అనేది ఆయన చెమట బిందువు భూమి మీద వచ్చి పడిందంట. అయితే ఆ చెమట బిందువులో నుంచి పుట్టుకొచ్చిన వాడు ఈ యొక్క వాస్తు పురుషుడు. ఆయన పిల్లవాడిగా ఉన్నప్పుడు ఇబ్బంది లేదండి. ఎప్పుడైతే పెరిగి పెద్దగా అవుతున్నాడో అప్పుడు దొరికిన వాళ్ళందరినీ తినేస్తున్నాడంట ఆయన. మనుషుల్ని కానీ జంతువుల్ని కానీ ప్రతి ఒక్కటి ఇది కాదు అది కాదు అన్నట్టుగా ఈ యొక్క మనుషులందరూ దేవతారాధన చేస్తే ఆ దేవతలందరూ కూడా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి కూర్చొని అడిగారంట, స్వామి మరి సృష్టికర్త మీరే కదా, మరి ఈ పిల్లవాడు ఎక్కడి నుంచి పుట్టుకొని వచ్చాడు అని చెప్తే ఆయన ఆ పిల్లవాడి యొక్క తలరాత చూసి ఈయన ఈ పరమేశ్వరుడి యొక్క చెమట బిందువుల నుంచి పుట్టుకొచ్చినాడు అని చెప్పేసి ఆ యొక్క పరమేశ్వరుడి దగ్గరికి తీసుకొని వెళ్ళి అందరూ కూర్చోబెట్టి అడుగుతున్నారంట. అయితే ఈ పిల్లవాడేమో దొరికినవన్నీ తినేస్తున్నాడు, మరి దీనికి ఆలోచన మీరు ఏం చేస్తారో చెప్పండి స్వామి, ఈ పిల్లవాడి సంగతి దొరికిన వాళ్ళందరూ తినేస్తున్నాడు, దీనికి పరిష్కార మార్గం చెప్పండి స్వామి అని చెప్పి అడిగారంట. అయితే ఆయన భోలాశంకరుడు అయితే ఈ పిల్లవాడిని ఏం వరం కావాలో కోరుకోనైనా అని చెప్పి అడిగారంట. అయితే ఈ పిల్లవాడు అన్నాడంట, స్వామి గణపతి మీకు ప్రత్యక్షంగా పుట్టలేదు, మరి నేను ప్రత్యక్షంగా పుట్టలేదు, మరి ఆయనకేం ఆధిపత్యాన్ని ఇచ్చారు, మరి నాకేం ఆధిపత్యం ఇస్తారని చెప్పి అడిగారంట. అయితే ఆయన ఆలోచించి గణపతి ఎప్పుడూ కూడా ఆధౌ పూజ్య గణాధిప, గణపతిని స్మరణ అయిన తర్వాత నీ పూజ అనేది కంపల్సరీ చేసుకోవాల్సిందే, నీకు వాస్తుకి అధికారాన్ని ఇస్తున్నాను, ఇంటికి మూలం అనేది వాస్తు. అయితే ఈ వాస్తుకి ఆధిపత్యం వహించాల్సింది నువ్వే అని చెప్పేసి వాస్తు పురుషుడు అని చెప్పి నామకరణం చేశాడు ఆయనకి. ఆయన మాంసాహార అయిపోయాడు. జంతువుల్ని మనుషుల్ని అందరూ కూడా అందరినీ దొరికిన వాళ్ళందరినీ తినేస్తున్నాడు. మరి ఆయనకి బలి అనేది కావాలి. ప్రతి ఒక్కరు కూడా జంతు బలి అనేది ఇవ్వలేరు. ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ వాస్తు పూజ అయినప్పుడు కానీ ఈ యొక్క జంతు బలి అనేది ఇచ్చేవాళ్ళు కాదు. మరి ఆయనకి ధీటుగా ఉండేది ఏమిటి అంటే మాంసానికి ధీటుగా ఉండేది గుమ్మడికాయ. కాబట్టి గుమ్మడికాయ బలి అనేది వాస్తుకి ఇస్తూ ఉంటారు. కొట్టే గుమ్మడికాయ ఆయనకి, బూడిద గుమ్మడికాయ ఆయన స్వరూపం అంట, బూడిద రంగులో ఉంటాడు కాబట్టి. అది వాస్తు పురుషుడి యొక్క కథనం అండి. ఎప్పుడైతే ఇంటికి నరగోల పెరుగుతూ ఉంటుందో ఆయన సందేశాలు పంపుతూ ఉంటాడంట, సూచనలు. కుళ్ళిపోవడం, కుళ్ళిపోతే నరదిష్టి బాగా ఉన్నట్టు. ఎప్పుడైతే కుళ్ళిపోతుందో మళ్ళీ ఒక గుమ్మడికాయ తీసుకొని వచ్చి మళ్ళీ యథాప్రకారంగా వాస్తు పూజ చేసి చక్కగా అలంకారం చేసుకొని మళ్ళీ కట్టుకొని చేయాలంట. ఇది వాస్తు పురుషుడు, అది ఇంటి కోసం. అలాగే మనిషికి తగిలితే ఏమిటి పరిస్థితి? అదే బూడిద గుమ్మడికాయ ఇంటికి కడతారు కదా, అలాగే ఈ మనుషులకు వచ్చేటప్పటికి తీపి గుమ్మడికాయ దిష్టి తీసి పైనుంచి కింది దాకా, అది రాత్రి సమయంలో రాత్రి 11 దాటిన తర్వాత గుమ్మడికాయ దిష్టి తీసి ఇటు 3 సార్లు అటు 3 సార్లు తిప్పి 4 రోడ్ల మధ్యలో కొడతారు, లేదా ఇంటి వెనకాల ఎవరూ తొక్కకూడని ప్రదేశంలో కొట్టాలి. అది గుమ్మడికాయ కొట్టడం వల్ల నరగోల అనేది పోతుంది. పోనీ ఇలా చేయాలంటే ఈ సిటీలో కష్టం అండి అని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. అంటే క్షుద్ర పూజలు చేస్తూ ఉంటారని అని చెప్పేసి చాలామంది వాపోతూ ఉంటారు. సరే, దానికి ఇంకొక రెమెడీ కూడా ఉంది. ఒక నిమ్మకాయ తీసుకొని శ్రీచక్రార్చన లేదా దేవీ ఖడ్గమాల స్తోత్రం ఆ నిమ్మకాయ పట్టుకొని చదివి 3 రోజులు ప్రతిరోజు కూడా ఈ దేవీ ఖడ్గమాల స్తోత్రం అనేది నిమ్మకాయ దీపారాధన చేస్తూ ఆ నిమ్మకాయ పట్టుకొని, ఒక నిమ్మకాయ పట్టుకొని చేతిలో పట్టుకొని దీపారాధన చేసిన తర్వాత దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని జపం చేసుకుంటూ నా మీద ఉండే నరగోల మొత్తం పోవాలమ్మా అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఒకరోజు పారాయణం అయిన తర్వాత దిండు కింద పెట్టుకొని పడుకోవాలి, ఎవరూ చూడకుండా. మళ్ళీ లేచి మళ్ళీ అదే నిమ్మకాయని మళ్ళీ సేమ్ ఈ దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని మళ్ళీ పఠనం చేసుకొని ఆ నిమ్మకాయ దీపారాధన వెలిగించి 5 నిమ్మకాయ డొప్పల్లో ఆవు నేతితో ఈ యొక్క నిమ్మకాయ 5 నిమ్మకాయ డొప్పల్లో ఆవు నెయ్యి వేసి దీపారాధన చేసి ఈ దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని 3 రోజుల పాటు 3 రోజుల పాటు సాధన చేయాలండి. అది 5 నిమిషాల నుంచి 10 నిమిషాల మధ్యలో, ఎక్కువ కంటే అంతకంటే ఎక్కువ పట్టదు, 5-10 నిమిషాల కంటే. అయితే ఆ 3 రోజులు కూడా పడుకునేటప్పుడు ఎవరూ చూడకుండా ఆ నిమ్మకాయ తల కింద పెట్టుకొని, దిండు కింద పెట్టుకొని పడుకోవాలి. మూడో రోజు చెరువులో కానీ పారే నదిలో కానీ ఆ నిమ్మకాయని నిమజ్జనం చేయాలి. విసిరి వేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా మీ పనిలోకి మీరు వెళ్ళిపోవచ్చు. స్నానం చేయంగానే ఆ నిమ్మకాయ తీసుకొని పారే నదిలో కానీ చెరువులో కానీ విసిరేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవాలి. ఎవరో పిలిచినట్టు కూడా అనిపిస్తుంది, కానీ మీరు వెనక్కి తిరిగి చూడకూడదు. అలా ఈ యొక్క క్రతువుని కనుక చేయగలిగితే మీ మీద ఉండే నరదిష్టి అనేది చాలా సునాయాసంగా తగ్గడం మొదలు పెడుతుంది. అది అండి. జై శ్రీరామ్.